Healthy and tasty అయిన పొట్లకాయ పాలకూర రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే పొట్లకాయ ముక్కలు. పొట్లకాయని నేను సన్నగా కోసుకున్నానండి చక్రాల కింద. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకున్నాను. అవి ఒక 4 వేసుకున్నాను. అలాగే కాస్త కరివేపాకు కూడా వేసాను. అవి కాస్త చట్పట్లాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నాను. వీటిని కూడా కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. వీటిని కూడా నిలువుగా సన్నగా కోసుకోవాలి. ఇవి కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో మీకు వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేసుకోవచ్చు అంటే మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికిస్తున్నాను. ఓకే అండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం రౌండ్లుగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. నేను పచ్చివే వేస్తున్నానండి, వీటిని అయితే ఉడికించలేదు. బాగా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. మగ్గినాయో లేదో చూద్దాం. ఓకే అండి, బాగానే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో పాలు పోసుకోవాలి. ఈ కూరలో కారం అనేది వాడమండి. ఇది పచ్చిగా కూడా పెట్టుకోవచ్చు. బాలింతలకి వాళ్ళకి, ఆపరేషన్ అయిన వాళ్ళకి కూడా పొట్లకాయ పాలు కూర పెడతారు. ఓకే, మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఓకే అండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ పాలకూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.